అమెరికా పర్యటన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం పోటెత్తింది. ముఖ్యమంత్రి అమెరికా పర్యటన విజయవంతం కావడంతో అధికార వర్గాలలో నూతన ఉత్సాహం నెలకొంది. 31,532 కోట్ల రూపాయల పెట్టుబడులను రాబట్టిన రేవంత్ బృందంలో అందరూ ప్రశంసిస్తున్నారు. అమెరికాలో 19 కంపెనీలతో సంప్రదింపులు, ఒప్పందాలు జరిగాయి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అమెరికా పర్యటన ముగిసింది. అమెరికాలో 19 కంపెనీలతో సంప్రదింపులు, ఒప్పందాల ద్వారా 31,532 రూపాయల కోట్ల పెట్టుబడులు సాధించినట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. దీనివల్ల రానున్న రోజుల్లో కొత్తగా 30,750 ఉద్యోగాలు రానున్నట్లు వెల్లడించింది. అమెరికాలోని పారిశ్రామికవేత్తల నుంచి భారీ మద్దతు లభించిందని, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేలా ప్రఖ్యాత కంపెనీలు పెట్టుబడులకు ముందుకు రావడం శుభసూచకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు అమెరికా పర్యటన ముగిసిన వెంటనే దక్షిణ కొరియాలోని సియోల్ కు సీఎం పర్యటన నిమిత్తం చేరుకున్నారు. పెట్టుబడులే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అమెరికా పర్యటన ముగిసింది. పర్యటనలో 31,532 కోట్ల రూపాయల పెట్టుబడులను సాధించినట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అమెరికా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ గా ప్రకటించి హైదరాబాద్ 4.0 సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు పారిశ్రామికవేత్తలకు వివరించారు. దాదాపు 19 కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. దీంతో రాష్ట్రంలో 30,750 కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. ఈ నెల 3న అమెరికా పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దాదాపు 50కి పైగా బిజినెస్ మీటింగ్లు, 3 రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొంది. Artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు పలు కంపెనీలు ఆసక్తిని ప్రదర్శించాయి. ప్రముఖ బహుళజాతి సంస్థలు Cognizant, Charles Schwab, RCCM, Corning, Amazon, Zoetis, HCA health care, Vivint pharma, Thermo Fisher, Aurum equity, Trigyn technologies, Monarch tractor, Amazon కంపెనీలు రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు నెలకొల్పేందుకు తమ సంసిద్ధతను వ్యక్తం చేశాయి. పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి బృందం యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో పాటు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ చర్చలు జరిపింది. అమెరికా పర్యటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. ప్రపంచంలో పేరొందిన కంపెనీలతో సంప్రదింపులు, చర్చలతో తెలంగాణ ప్రభుత్వం సరికొత్త భాగస్వామ్యానికి నాంది పలికిందని అన్నారు.